ప్రస్తుతం కుంభరాశిలో ఉన్న శనిదేవుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదవ తేదీన మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక మీనరాశిలో శనిదేవుడు రెండు వేల ఇరవై ఏడు జూన్ మూడవ తేదీ వరకు ఉంటాడు. రెండున్నర సంవత్సరాల తర్వాత శని రాశిని మార్చుకోవటం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. మరి ఆ రాశులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మేషరాశి. మీనరాశిలో శని సంచారం కారణంగా రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో మేషరాశి వారు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. వ్యాపారాలు చేసేవారు లాభపడతారు. ఇది మేషరాశి వారికి అదృష్ట సంవత్సరం. వృషభ రాశి. మీనరాశిలో శని సంచారం కారణంగా వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో శుభ ఫలితాలు వస్తాయి. శనిదేవుడు మీనరాశిలోకి ప్రవేశించడంతో వృషభ రాశి వారికి ఆర్థిక లాభం కలుగుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. విద్యార్థులకు ఈ సమయం నిజంగా మంచి సమయం. పెళ్లి కాని వారికి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆస్తి వివాదాలు కూడా పరిష్కారమవుతాయి. కర్కాటక రాశి. మీనరాశిలో శని సంచారం కారణంగా కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో బాగా కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కర్కాటక రాశి జాతకులకు చిరకాల స్వప్నం నెరవేరటానికి ఇదే సమయం. ఈ సమయంలో కర్కాటక రాశి వారికి డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు. సింహరాశి. రెండు వేల ఇరవై ఐదులో మీనరాశిలో శని సంచారం కారణంగా సింహరాశి వారికి కూడా కలిసి వస్తుంది. సింహరాశి జాతకులు ఈ సమయంలో జాక్పట్లను కొడతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లభించే అవకాశం ఉంది. సింహరాశి జాతకులకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి కోటీశ్వరులు అయ్యే అవకాశం కూడా ఉంది. కుంభరాశి. రెండు వేల ఇరవై ఐదులో మీనరాశిలో శని సంచారం కుంభరాశి జాతకులకు అదృష్టాన్ని తెస్తుంది. పూర్వీకుల ఆస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో కుంభరాశి వారి ఆదాయ వనరులు గణనీయంగా పెరుగుతాయి. కుంభరాశి జాతకులు ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.